పదవీ కాంక్షతో ఉన్న కేటీఆర్ కేసీఆర్ లోపల బొందిగా పిసికి సంపిండనే అనుమానం వస్తుందని దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. అందుకే కేసీఆర్ కనిపించడం లేదేమోనని ఆమె అనుమానం వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై కేటీఆర్ తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకోబోమని సురేఖ హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా వంటేరు నరేందర్ రెడ్డి, ఉపాధ్యక్షుడిగా సర్దార్ ఖాన్లు ప్రమాణ స్వీకారోత్సవానికి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందాలతోనే కవితకు బెయిల్ వచ్చిందన్నారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ తాను గెలవకపోయినా పర్వాలేదు, కానీ బీజేపీ గెలవాలనే లక్ష్యంతో 7 ఎంపీ స్థానాల్లో బీజేపీకి మద్దతు ఇచ్చిందన్నారు. మూసీ ప్రక్షాళన కోసం యత్నించింది బీఆర్ఎస్, ఆచరిస్తోంది కాంగ్రెస్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై హైడ్రా, మూసీ ప్రక్షాళనతో ప్రజల్లో అపోహలు లేనిపోని సోషల్ మీడియాలో అసత్యపు ప్రచారాలు చేస్తే కేటీఆర్ ఊరుకోబోమని ఆమె హెచ్చరించారు. రోజులో 18 గంటలు పనిచేస్తూ ప్రజలకు మేలు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని ఆమె భరోసానిచ్చారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి చేసిన విధంగా వ్యవసాయాన్ని యాంత్రీకరణ చేస్తామన్నారు. ఆయిల్ ఫామ్, హార్టికల్చర్ వ్యవసాయ విధానంలో సిద్దిపేటను దేశంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దుతామని మంత్రి అన్నారు. వరంగల్లో వరదలు వచ్చి 10,000 కోట్ల సంక్షోభం ఏర్పడితే కేంద్రం ముట్టి 400 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుందన్నారు. బీఆర్ఎస్ కి తెలంగాణ రైతన్నల పట్ల చిత్తశుద్ధి ఉంటే మంచి చేసే ప్రభుత్వానికి కాలంలో పెట్టే విధంగా చేయడం మానుకోవాలన్నారు. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్లు గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తానా చేస్తున్నాయని పేర్కొన్నారు. నల్ల చట్టాలకు వ్యతిరేకంగా బీజేపీకి బీఆర్ఎస్లు ఒప్పందాలపై సంతకాలు చేశాయని గుర్తు చేశారు.
కేటీఆర్ని నామమాత్రంగా అక్కడ పెట్టి కేసీఆర్ని కేటీఆరే తానే ముఖ్యమంత్రిగా అన్ని పనికి మాలిన నిర్ణయాలు తీసుకొని ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి కోట్లాది రూపాయల కుంభకోణం చేసి ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి ప్రజల్లో ఈరోజు టీఆర్ఎస్ అంటే కూడా అసహ్యం పుట్టే విధంగా చేసి ఈరోజు ప్రభుత్వం పడిపోవడానికి ముఖ్య కారకుడు కేటీఆర్. మరి నోరు మూసుకొని ఊకోవాలి కదా. ఇప్పటికైనా ఓడిపోయినాం, మేము తప్పు చేసినాం కాబట్టి మమ్మల్ని ఓడగొట్టారు. ఒక 5 సంవత్సరాల కాలం మరి అధికారం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఇవ్వాలి. 5 ఏళ్ల తర్వాత వాళ్ళు ఏం చేశారో ఏం చేయలేదు అప్పుడు ప్రజల ముందుకెళ్ళి ఓట్లు అడుగుదామనేటువంటి సోవి కూడా లేకుండా మనం గెలిచిన తెల్లారి నుంచే మన మీద విష ప్రచారం చేయడం ప్రారంభం చేసిండు. ఆయనకి ఎక్కడ దిక్కుదోచడం లేదు. 10 ఏళ్ల అధికారంలో మరి ఒక అనుభవంతో ఉండి అంటే అధికారాన్ని అనుభవించి ఒకటేసారి అధికారాన్ని చేతు జారిపోయే వరకు పిచ్చెక్కి ఏం చేస్తున్నాడో అర్థం కానట్టు పరిస్థితి ఉంది. ఆయనకి ఎటు చూసినా ఏం దొరుకుతలేదు. అటుపోయి ఇటుపోయి హైడ్రా అంటాడు, అటుపోయి ఇటుపోయి మూసి అంటాడు. అరే బాబు, మూసి గురించి నీకు తెలియంది ఏమున్నది? చేసిందంతా నువ్వే చేసి ఈరోజు కాంగ్రెస్ మీద నెట్టి మూసి మూసి అని చెప్పి మూసి నిర్వాసితులను ఈరోజు ఎందుకు నువ్వు రెచ్చగొడతా ఉన్నావు అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. సరి అయిన కారణాలు చూపెట్టండి. ప్రభుత్వం ఏదైనా పని చేయకపోతే ఈ పని చెయ్యట్లేదు, ఇది చేసే అవకాశం ఉన్నది, ప్రజలకు మేలు జరుగుతుంది అని సూచనలు ఇవ్వండి. అంతేగాని ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ఇబ్బంది కలిగే విధంగా అడ్డుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి కేటీఆర్ని హెచ్చరిస్తూ, ఇప్పటి నుంచి అయినా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచనతోటి ఏ నిర్ణయమైనా తీసుకొని ప్రతిపక్ష నేతగా మంచి పరిపాలన మేము అందించే దిశగా సలహాలు సూచనలు ఇవ్వండి. అంతేగాని ప్రభుత్వ చర్యలకు పనులకు అడ్డుపడితే మాత్రం ప్రజలు ఊరుకోరు అని చెప్పి హెచ్చరిస్తూ, మరి నూతనంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ కాలంలో ఈ మార్కెట్లో మరి ఇక్కడికి వచ్చే రైతుల సమస్యలు కానీ, మన రైతు అంటే కూలీలకు చెందినటువంటి సమస్యలు కానీ ఏ ఉన్నా కూడా మరి దీనికి సంబంధించినటువంటి తుమ్మల నాగేశ్వరరావు అన్న మెంటాలిటీ నాకు బాగా తెలుసు. ఆయన ఏదైనా కూడా తనది అన్నట్టే తన సొంతం అన్నట్టుగానే చేస్తారు. ఈరోజు ఆయన డిపార్ట్మెంట్ మీద ఆయనకున్న పట్టు ఎవరికీ కూడా ఉండదు. గతంలో కూడా ఈ కమిటీకి జీవో ఇచ్చి ఈరోజు చాలాసేపటి నుంచి వాళ్ళ ప్రమాణ స్వీకారం కోసం ముందే వచ్చి ఇక్కడ కూర్చున్న మరి సంబంధిత మార్కెటింగ్ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుకి గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మెదక్ ఇన్ఛార్జ్గా వచ్చిన దగ్గర నుంచి నేను దాదాపుగా అన్ని నియోజకవర్గాలు కూడా పర్యటించడం జరుగుతూ ఉంది. మరి మీలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని చూసిన తర్వాత మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవలేకపోయిందో అనేటువంటి ఒక భావన నాలో ఉంది. కానీ మీలో ఒక పట్టుదల, కృషి అనేది మాత్రం ఉంది అని నేను 100% చెప్పగలను. మరి మీరు అనుకుంటే తప్పకుండా ఏదైనా సాధించగలరు అనేటువంటి నమ్మకం కూడా నాకుంది. మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా చాలా కష్టపడి మీ పైన వేసుకొని మీరే నిలబడుతున్నట్టుగా ఈరోజు నీలం మధును దాదాపుగా గెలుపు దిశగా తీసుకొచ్చి మరి ఇక్కడ జరిగిన క్రాస్ ఓటింగ్ వల్ల బీజేపీ వాళ్ళకి ఈరోజు టీఆర్ఎస్ అమ్ములు పోవడం వల్ల మన గజ్వేలు ప్లస్ హరీష్ రావు గారి సిద్దిపేట ఈ రెండే మనకు దెబ్బతీసినాయి అంటే అర్థం చేసుకోండి. ఈ రెండు చోట్ల కూడా క్రాస్ ఓటింగ్ చేసి బీజేపీ అభ్యర్థిని గెలిపించడానికి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందం చేసుకున్నదనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ చీకటి ఒప్పందం ఎందుకు జరిగింది అనేది కూడా మనకు తెలియాల్సిన అవసరం ఉంది. మరి కవితమ్మ జైల్లో ఉంది, బిడ్డ బయటికి రావాలంటే బీజేపీకి ఎంపీ స్థానాలు కావాలి. బీజేపీ కేంద్రంలో అధికారంకి రావాలనంటే మరి ఎంపీ స్థానాలను మేము బహుమతిగా ఇస్తాము, నా బిడ్డను విడిపించండి అని మరి దొంగచాటుగా కేటీఆర్ హరీష్ రావు బృందము వెళ్ళి మరి ప్రధానమంత్రితో అదేవిధంగా అమిత్ షా గారితో ఒప్పందం చేసుకొని కాంగ్రెస్ మేము గెలవకపోయినా పర్వాలేదు కానీ బీజేపీని గెలిపిస్తాము, మా బిడ్డను వదిలిపెట్టాలి అని చెప్పి మాట్లాడుకొని వచ్చి ఇక్కడ వాళ్ళు ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోకుండా మరి క్రాస్ ఓటింగ్ చేపించి మరి అన్ని స్థానాలు దాదాపు 7 స్థానాలను ఈరోజు వాళ్ళకిచ్చి గెలిపించిన విషయం మనకు తెలుసు. మరి ప్రజలను తప్పుదారి పట్టించి ఒక పనికి మాలిన సోషల్ మీడియాను ఈరోజు ఒక ప్లాట్ఫామ్గా తీసుకొని పిచ్చి పిచ్చి రాతలు కూతలు కూస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా పలచన చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ప్రజలేం అమాయకులు కాదు కేటీఆర్, నువ్వు గతంలో నీ సోషల్ మీడియా ద్వారా ఎన్ని ప్రచారాలు చేసినా కూడా మరి ఈసారి మాకు ఇందిరమ్మ రాజ్యం రావాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే.
కాకుండా రైతు అనుబంధ సంస్థలు కూడా మంచిగా ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కష్టాల్లో ఉన్న, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నా, అనేక సమస్యలు సృష్టిస్తున్నా ప్రతిపక్ష పార్టీలు ఈ ప్రభుత్వాన్ని సాఫీగా నడవకూడదు అని చెప్పి ప్రయత్నం చేసిన ధైర్యంతో సాహసంతో అన్న రైతన్నల పేరు మీదనే నాకు అధికారం వచ్చింది, ఎంత కష్టమైనా నా తల తాకట్టు పెట్టైనా వాళ్ళ కష్టాలు తీరుస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్న 31,000 కోట్లు ఒకే సంవత్సరం ఇవ్వగలుగుతామా చెప్పండి అని చెప్పి అడిగాను. అన్న కొద్దిగా ఆలస్యమైనా ఈ మొదటి సంవత్సరంలోనే ఆ 31,000 కోట్ల రుణమాఫీ చేసి నా మాట నిలుపుకుంటానని చెప్పినటువంటి మనిషి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మనకి ఎంతమంది ఆటంకాలు కల్పించినా ఇప్పటికి 18,000 కోట్లు ఇచ్చాము, 22 లక్షల మందికి ఇచ్చాము. ఇంకా 20 లక్షల మందికి ఇవ్వాలి, ఇంకా 12 నుంచి 13 కోట్లు ఇవ్వాలి. తప్పకుండా ఆ ప్రయత్నం జరుగుతుంది. త్వరలోనే అందరికీ 2 లక్షల రుణమాఫీ చేసేటటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో రుణమాఫీ చేయలేనటువంటి పెద్దలు మాట్లాడుతున్నారు. కేంద్రంలో ఉండి రుణమాఫీ అంటే కూడా పట్టించుకోనటువంటి పెద్దలు కూడా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. రైతాంగం మీద మీకు ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే, తెలంగాణ రైతుల యొక్క కష్టాలు మీకు అర్థమైతే కనీసం అప్రిషియేట్ చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళకి సహకరించండి. ఆ వ్యవసాయం సాఫీగా జరిగేటట్టుగా, ఈ ప్రభుత్వం రైతులు చేసే కార్యక్రమాలు సాఫీగా నడిచేటట్టుగా మీరు సహకరించండి. మా కాళ్ళల్లో కట్టబెట్టి కింద పడేసి రుణమాఫీ చేయలేకపోయారు, లేకపోతే రైతు భరోసా ఇవ్వలేకపోయారు, లేకపోతే ధాన్యం కొనలేకపోయారు అని అపప్రద అయ్యారని చెప్పి మీ ప్రయత్నాలు సాగవు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తప్పకుండా రుణమాఫీ పూర్తి చేస్తాం, రైతు భరోసా కొనసాగిస్తాం. ఈ సంవత్సరం భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండించినటువంటి పంట నా రైతన్న పండిస్తున్నాడు, ప్రతి గింజ కొని ఆ రైతును ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పటికే మొక్కజొన్నలు పండిస్తే కొన్నాం, పెసలు పండిస్తే కొన్నాం, సోయాబీన్ పండిస్తే కొన్నాం.
జొన్నలు పండిస్తే కొన్నాం. అన్ని పంటలు కూడా మార్కెట్ ధర కంటే ఎక్కువ పెట్టి ఎంఎస్పి ధర చేసి రైతులను ఆదుకున్నాం. డ్రిప్ ఇరిగేషన్ మానేస్తే మళ్ళీ మీ డ్రిప్ ఇరిగేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక అన్న చెప్పినప్పుడు యాంత్రీకరణ కోసం తప్పకుండా 600 కోట్లు.
కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన నిల్చొని పోరాడుతున్నటువంటి కొండా సురేఖ అక్క గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు కాబట్టి చాలా కాలతీతం కొద్దిగా నేను ఆలస్యం వచ్చినా అన్న చాలా ముందుగా వచ్చినారు కాబట్టి కార్యక్రమం మీద వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మా కుటుంబ సభ్యులైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, రైతులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందు చెప్పినట్టుగా రైతాంగానికి సంబంధించి తెలంగాణనే కాక దేశవ్యాప్తంగా ఏదైనా లాభపడే నిర్ణయం, సంక్షేమ నిర్ణయం తీసుకున్నదంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు కూడా తప్పకుండా రైతాంగానికి ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది అనే విశ్వాసాన్ని కూడా ఈ సందర్భంగా అందజేయడం జరుగుతోంది. ఇప్పుడిప్పుడే వరి ధాన్యం ఉత్పత్తి మార్కెట్ యార్డ్లకు వస్తూ ఉంది. ఆలస్యం కావద్దు, మధ్య దళారులకు అమ్ముకోవద్దని కొనుగోలు కేంద్రాలు 1వ తేదీ నుంచే ప్రారంభించేలా నిర్ణయం తీసుకోవడం జరిగిందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆ విధంగా రైతాంగానికి అన్ని రకాలుగా అండగా ఉంటూ రైతులకు సంబంధించిన విషయం లోపల ఎక్కడ ఇబ్బంది రాకుండా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ అనుభవజ్ఞుడైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో వ్యవసాయ దశను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ మార్కెట్ కమిటీలన్నీ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడుతున్న పాలక వర్గాలన్నీ రైతులతో సమన్వయం చేసుకొని ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా వాళ్ళ ఉత్పత్తులు మధ్య దళారుల పాలు కాకుండా అమ్ముకునే వేదికగా మీరంతా శ్రమపడాలని కోరుతా ఉన్నా. ఈరోజు క్షేత్రస్థాయిలో బాధ్యతలంటే ఒక రాజకీయ పదవి మాత్రమే కాదు, దీనిలో రైతాంగానికి సంబంధించిన బాధ్యత. ఎందుకంటే నా విద్యార్థి జీవితం నుంచి రాజకీయంగా మొట్టమొదటి పదవిని మార్క్ఫెడ్ చైర్మన్గా చేశాను. నేను మార్క్ఫెడ్ చైర్మన్గా, సింగిల్ విండో అధ్యక్షుడిగా 2005లో మార్క్ఫెడ్ చైర్మన్గా రైతులకు సేవ చేసే అవకాశం దొరికింది. ఆ రైతుల ఆశీర్వచనంతో పార్లమెంటు సభ్యుడైనా, పార్లమెంటు సభ్యుడిగా మీరు ఇచ్చిన ఆశీర్వచనంతో.